అందరికీ నమస్కారం. ప్రేమ అనేది ఒక అందమైన ప్రయాణం కావాలి, కానీ అది ఒక యుద్ధంలా మారిపోతే? ఒక వ్యక్తిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు, కానీ అదే వ్యక్తి మిమ్మల్ని రోజురోజుకీ మానసికంగా చంపేస్తున్నారని మీకనిపిస్తోందా? మీరు తప్పు చెయ్యకపోయినా ఎప్పుడూ మీదే తప్పు అని ఫీలవుతున్నారా? అయితే మీరొక టాక్సిక్ రిలేషన్షిప్ అనే ఉచ్చులో చిక్కుకున్నట్టే. ఇది శరీరానికి తగిలే గాయం కంటే ప్రమాదకరమైనది. ఎందుకంటే ఇది మీ మనస్సుని, మీ ఆత్మవిశ్వాసాన్ని లోపల నుండి తినేస్తుంది. మీ పార్ట్నర్ మిమ్మల్ని ప్రేమిస్తున్నారో లేక మీ జీవితాన్ని నాశనం చేస్తున్నారో చెప్పే ఆ ఐదు భయంకరమైన లక్షణాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది, గ్యాస్ లైటింగ్. ఇది అత్యంత ప్రమాదకరమైన సైకలాజికల్ అస్త్రం. ఇందులో మీ పార్ట్నర్ మీరు చేసిన తప్పులు కాకుండా జరగని విషయాలను కూడా మీరే చేశారని నమ్మిస్తారు. నువ్వెప్పుడూ ఇంతే, నీకు మతిమరుపు, ఆ రోజు నేనలా అనలేదు, నువ్వే ఊహించుకుంటున్నావు అంటూ మీ సొంత జ్ఞాపకశక్తి మీద మీకే అనుమానం వచ్చేలా చేస్తారు. చివరికి మీకు పిచ్చి పడుతుందేమో అనే భయం కలిగేలా చేస్తారు. ఇది ప్రేమ కాదు, ఇది మానసిక బానిసత్వం. రెండోది, కాన్స్టెంట్ క్రిటిసిజం. ప్రేమలో ఉన్నవారు ఒకరికొకరు ధైర్యం ఇవ్వాలి, కానీ టాక్సిక్ పార్ట్నర్ ఎప్పుడూ మీలోని లోపాలనే వెతుకుతారు. మీ డ్రెస్సింగ్, మీ మాట తీరు, మీ ఉద్యోగం, ఇలా ప్రతి విషయంలోనూ మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడుతుంటారు. నువ్వు నా దగ్గర ఉండటం నీ అదృష్టం, లేకపోతే నిన్ను ఎవ్వరూ పట్టించుకోరు అనే ఫీలింగ్ని మీలోకి ఎక్కిస్తారు. ఇది మీ ఆత్మ గౌరవాన్ని పూర్తిగా దెబ్బతీస్తుంది. మూడోది, కంట్రోల్ అండ్ ఐసోలేషన్. వారు మిమ్మల్ని తన గుప్పిట్లో ఉంచుకోవాలని చూస్తారు. మీరు ఎవరితో మాట్లాడుతున్నారు, మీ ఫోన్ పాస్వర్డ్ ఏంటి, మీరు మీ స్నేహితులను లేదా కుటుంబ సభ్యులను కలవకూడదు అని ఆంక్షలు విధిస్తారు. నెమ్మదిగా మిమ్మల్ని అందరి నుంచి వేరుచేసి కేవలం వారిపైనే ఆధారపడేలా చేస్తారు. నాలుగోది, mood swings and guilt trips. గొడవ జరిగినప్పుడు మాట్లాడకుండా ఉండడం, అలగడం లేదా మీరు చెయ్యని తప్పుకు మిమ్మల్ని ఏడిపించి చివరికి మీతోనే సారీ చెప్పించుకోవడం వీరి ప్రత్యేకత. ఐదోది, ఇది చాలా ముఖ్యమైనది, నో గ్రోత్. ఒక మంచి రిలేషన్షిప్ మిమ్మల్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలి, కానీ ఇక్కడ మీరు ఎప్పుడూ భయం భయంగా ఒత్తిడితో బతుకుతుంటే అక్కడ ప్రేమ చనిపోయిందని అర్థం. సైన్స్ ప్రకారం ఇలాంటి బంధంలో ఉండడం వల్ల మీ మెదడులో కార్టిసాల్ అనే స్ట్రెస్ హార్మోన్ విపరీతంగా పెరిగిపోయి అది మీ శారీరక ఆరోగ్యాన్ని కూడా నాశనం చేస్తుంది. అందుకే గుర్తుంచుకోండి, మీకంటే, మీ మానసిక ప్రశాంతత కంటే ఏ వ్యక్తి ముఖ్యం కాదు. ఒక్క మాటలో చెప్పాలంటే, ఒక బావిలో నీరు తాగితే దాహం తీరాలి, కానీ ఆ నీరు తాగే కొద్దీ మీ ఆరోగ్యం క్షీణిస్తుంటే ఆ బావిలో విషం ఉన్నట్టే అర్థం. అలాగే ఒక మనిషి తోడు మీ ఎదుగుదలకి అడ్డుపడి మీ మనశ్శాంతిని దూరం చేస్తుంటే అది ఖచ్చితంగా టాక్సిక్ రిలేషన్షిప్ అని మీరు అర్థం చేసుకోవాలి. దాని నుండి ఎలా బయటపడాలో ప్రయత్నించాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.